హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం మామిడికాయ తురుము పచ్చడి అయితే తయారు చేసుకుంటున్నాము. సో ఈ మామిడికాయ తురుము పచ్చడి అయితే మనకి రెండే రెండు మామిడికాయలతో అయితే తయారు చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మనం అయితే ఈ మామిడికాయ తురుము పచ్చడిలోకి అయితే మనం మామిడికాయలు అన్న తీసుకోవాలి. సో దీన్ని కోత మామిడి పండ్లు కూర అంటారు. ఈ రెండు మామిడికాయలతో మనమైతే ఇప్పుడు పచ్చడి తయారు చేసుకుందాము. పచ్చడి తయారు చేసుకునేటప్పుడు చూసారు కదా, ఇలాంటి పదునైన చాకు ఉండాలి మనకి. మొత్తం కూర ఇలాగైతే పీల్ చేసుకుందాం.
మనం ఈ మామిడికాయని మొత్తం కూర పీల్ చేసుకుందాము. ఈ విధంగా కనుక మీరైతే మొత్తం గ్రీన్ కలర్ లేకుండా కనుక పీల్ చేశారనుకోండి, అప్పుడు మన పచ్చడిలోకి మామిడికాయలు తొక్కలు రాకుండా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే పచ్చడిలోకి మామిడికాయలు పీల్ చేసుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా పీల్ చేసుకోండి. ఈ విధంగా మీరైతే ఎన్ని మామిడికాయ కావాలంటే అన్ని మామిడికాయలు అయితే పీల్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగైతే నేను ఒక మామిడికాయ అయితే పీల్ చేస్తాను, అలాగే ఇంకో మామిడికాయ కూడా పీల్ చేస్తాను. ఇప్పుడైతే ఇలాంటి ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ తోటి అయితే మీరు తురుముకోవచ్చు, లేకపోతే ఒక మిషన్ కూర ఉంటుంది దాంతోటైనా. ఈ విధంగా మీరు మామిడికాయని ఇలా ప్లేస్మెంట్ చేసి తురిమారు అనుకోండి, మొత్తం కూర ఈజీగా అయితే తురిమిపోద్ది. కానీ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరైతే ఈ విధంగా మొత్తం కూర తురిమేసుకున్నారు కదా, ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకొని మామిడికాయ అన్నది మనం తురిమాం కదా, అదంతా తురిమితే మనకైతే ఎన్ని కప్పుడు అయితే వచ్చిందో మనమైతే ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఒక కప్పు నిండాగా అయితే వేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇది మనమైతే పచ్చడికి చెకింగ్ ఫ్రెండ్స్. మాకైతే ఎన్ని కప్పులు వస్తాయో మీకైతే చెప్తాను. ఇప్పుడు ఒక ఫుల్ కప్ అయితే మనం మామిడికాయ తురిమేసింది వేసుకున్నాము. ఇప్పుడు మీరైతే ఇంకో కప్పుడు అయితే తీసుకోండి. ఇదంతా కూడా మీకైతే కొలతతో అయితే చెప్తున్నాను. అంటే మీరు మామిడికాయ పచ్చడి పెట్టారు అనుకోండి, అంత కూడా కొలతతోటి ఉండాలి. ఏది తక్కువ ఎక్కువ అయినా మామిడికాయ పచ్చడి అనేది వేస్ట్ అయిపోయి పాడైపోతుంది అన్నమాట. మీరు ఈ విధంగా మొత్తం కూర కొలుసుకోండి. మనకు ఆల్రెడీ రెండు కప్పులు వచ్చాయి కాబట్టి మేబీ ఇదైతే హాఫ్ కప్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. మనం కొలుసుకున్నాం అనుకోండి, అదొక బెస్ట్ పాయింట్. ఎందుకంటే మనం ఎంత మామిడికాయ పచ్చడి పెట్టామో దీని కొలతతో మనం అయితే ఉప్పు కారం అన్నీ కూడా వేసుకోవచ్చు. సో చూసారు కదా, మీరు మెల్లమెల్లగా చూస్తున్న కొద్దీ మనకైతే కొలత అయితే అయిపోయింది. ఇదైతే మనకి హాఫ్ కప్ అయితే వచ్చింది. మనకైతే టోటల్గా రెండున్నర కప్పులు అయితే వచ్చింది. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే వేసుకొని నూనె అయితే మనం వేడవనివ్వాలి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి మనం ఎండుమిరపకాయ, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు అలాగా ఈ విధంగా మనకైతే వేసుకోవాలి. మొత్తం కూర వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే బాగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. బాగా చల్లారిన తర్వాత మనమైతే పచ్చడిలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకైతే బాగా చల్లారిపోయింది కాబట్టి దీంట్లోకి మనం ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాము. మేము రెండు మామిడికాయలకి ఒకటిన్నర కప్పుడు కారం అయితే వేసుకుంటున్నాము. సో కారం కూడా మీరు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే మీరు హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. సో పసుపు వేస్తారు కాబట్టి ఇప్పుడు మీరు దీంట్లోకి మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. అంటే మేము మసాలా అంటే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి అయితే వేసుకోండి దీంట్లోకి. అలాగే మనం లాస్ట్గా రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలి. అంటే మనకు పచ్చడికి మొత్తం సరిపడంత ఉప్పు వేసుకున్న తర్వాత బాగా అయితే కలిపేసుకోండి. చూసారు కదా, మనకి నూనె అంతా కూడా చల్లారితేనే ఈ విధంగా మనం అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక రెండున్నర కప్పుడు తురిమేసుకున్న మ్యాంగోస్ని అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మామిడికాయలను మనం ఇందులోకి అయితే వేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా మీరు మొత్తం కూర వేసుకొని మెల్లమెల్లగా కలిసేటట్టుగా అయితే కలిపేసుకోండి. ఆ పుల్ల పుల్లని మ్యాంగోస్ పచ్చడి పెట్టుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో నాకైతే చాలా ఇష్టం మ్యాంగో పచ్చడి అంటే. ముఖ్యంగా అది మనం సమ్మర్ సీజన్లోనే పెట్టుకుంటాం కదా, ఎందుకంటే మనకి సమ్మర్ సీజన్లోనే మ్యాంగోస్ అన్నీ వస్తాయి కాబట్టి ఈ సమ్మర్ సీజన్లోనే మనకి నచ్చినంత పచ్చడిని అయితే తయారు చేసుకోవచ్చు. అందరూ కూడా ఇదైతే మీరు కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మొత్తం కూడా బాగా కలిపేసిన తర్వాత మనమైతే ఒక త్రీ అవర్స్ అయితే దాన్ని ఏమీ ముట్టుకోకుండా ఒక పక్కనైతే పెట్టాలి. ముట్టుకోకుండా ఎందుకు పక్కన పెట్టామంటున్నాడంటే మనకి మామిడికాయ అన్నది కలిపిన తర్వాత దాంట్లోకి కొద్దిగా నూనె అన్నది బయటకు వచ్చేస్తుంది. సో చూసారు కదా, త్రీ అవర్స్ తర్వాత నేనైతే పక్కన పెడుతున్నాను. పక్కన పెట్టిన తర్వాత నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఆ సర్వింగ్ ప్లేట్లో నుంచి వేస్తుంటే నాకు మంచి వాసన అన్నది వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, నిండాగా మనకైతే సరిపడంత అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకి ఎన్ని మామిడికాయలు కావాలంటే అన్ని మామిడికాయలు అయితే తయారు చేసుకొని అయితే పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా, నేను ఈ వేడి వేడి అన్నంలో అయితే ఎలాగుందో అని నేనైతే టేస్ట్ చేసి చెప్తాను, మీరు కూడా చూసేయండి.
చూసారు కదా, మనం అయితే మామిడికాయ తురుము పచ్చడిని అయితే వేడివేడి అన్నంలో అయితే వేసుకున్నాము. సో ఇదైతే మనం అప్పటికప్పుడే అయితే తయారు చేసుకోవచ్చు. మనకి మామిడికాయ పచ్చడి అనేది తయారు చేసుకునేటప్పుడు చూసారు కదా, ఇదైతే మనకి ఎక్కువ నూనె అన్నది కావాలి. ఈ విధంగా మనకైతే ఈ పచ్చడి అనేది ఉంటుంది కాబట్టి దీన్ని అయితే మనం స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు జారులో వేసుకొని. ఇప్పుడు మనమైతే వేడివేడి అన్నంలో వేసుకొని అయితే టేస్ట్ చేద్దాం. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా ఇదైతే. సో మంచి స్పైసీగా మసాలాలు అన్నీ ఉండైతే బాగుంది. కంపల్సరీగా మీరైతే ఈ మామిడికాయ తురుము పచ్చడిని అయితే తయారు చేసుకోండి. అందరూ కూడా మా వీడియోని ఫుల్గా చూడండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.